రామాయంపేట మున్సిపాలిటీలో పారిశుద్ధ కార్మికులు వారి యొక్క సమస్యల మీద ధర్నా చేయడం జరుగుతుంది. వారికి ఏదైతే పిఎఫ్ ఉందో ఆ పిఎఫ్ గత ఏడు నెలల నుంచి ఇప్పటి వరకు వారి అకౌంట్లో జమ చేయడం లేదు. కమిషనర్ గారిని అడిగితే రెండు రోజులలో జమ చేస్తాం, ఈ రోజు జమ చేస్తాం అని చెప్పేసి ఇప్పటి వరకు గత ఉన్న కమిషనర్ వాటిని జమ చేయడం జరిగింది. ఈ యొక్క కమిషనర్ మాత్రమే వీరి యొక్క అమౌంట్ను జమ చేస్తలేడు. వీళ్ళు అడిగితే జమ చేస్తామని చెప్తున్నారు, కానీ ఇప్పటివరకు వీళ్ళ అమౌంట్ జమ చేయలేరని చెప్పేసి వీళ్ళు ఇక్కడ ధర్నా చేయడం జరుగుతుంది. అదేవిధంగా పారిశుధ్య కార్మికులకు ఈరోజు కేంద్ర ప్రభుత్వం కేటాయిస్తున్నటువంటి అమౌంట్ కావచ్చు, వారికి సంబంధించిన శానిటైజర్ కావచ్చు, వాళ్ళకు సంబంధించినటువంటి గ్లౌజెస్ అన్ని రకాలుగా ఇలా కేంద్ర ప్రభుత్వం ప్రతి మున్సిపాలిటీలో కేటాయిస్తుంది. కానీ ఇక్కడ మాత్రం ఈ యొక్క రామాయంపేట మున్సిపాలిటీలో వీళ్ళకి ఎలాంటి అందించడం లేదు. వీరు ఇక్కడ మున్సిపాలిటీలో జరుగుతున్నటువంటి పారిశుద్ధ కార్యక్రమానికి ఒక్కరోజు ఇట్లా వీళ్ళకు సెలవు లేకుండా నిత్యం పనిచేస్తూనే ఉంటారు. వీళ్ళకు పండుగ లేకుండా ఆ విధంగా పనిచేస్తూ ఉంటున్నారు. కాబట్టి వీరికి వెంటనే ఈ యొక్క మున్సిపాలిటీ నుంచి కమిషనర్ గారు కావచ్చు, చైర్మన్ గారు కావచ్చు, వెంటనే వీరికి వీరి యొక్క పిఎఫ్ను వేయాలి. లేని పక్షంలో వీరితో కలెక్టర్ ఆఫీస్కి వెళ్తాము, లేదంటే ఇక్కడే ధర్నాలో కూర్చుంటామని చెప్పేసి తెలియజేస్తున్నాం.
మాకు ఏడు నెలల పిఎఫ్ అయిపోయింది. ఏ ఏడు నెలల పిఎఫ్ అడిగినా కొద్దీ రేపు పడుతుంది, ఎల్లుండి పడుతుంది అని నెల రోజుల కోలే మేము సమ్మె కూర్చున్న కొద్దీ తెల్లారంగానే రేపు వేస్తాం పోర్రి అంటే మేము పారలు తీసుకొని పనికి వెళ్ళిపోతున్నాం. మళ్ళీ మూడు రోజుల తర్వాత అడిగితే ఇంకా వేస్తున్నాము, చెక్ వేసి వచ్చినాము, ఇంకా రాలేదు, చెక్కు పంపించినామని చెప్తుర్రు. నెల రోజుల కోలు ఇదే చెప్తుర్రు మాకు. మళ్ళీ పండుగకు జీతాలు కూడా వేయకుంటే చైర్మన్కు ఆయన జేబు నుంచి ఐదు వేల రూపాయలు మాకు పండుగ ఖర్చుకి ఇచ్చాడు. మళ్ళీ జీతం కూడా ఇప్పటికి వేయలేడు. పిఎఫ్ క్లియర్ చేస్తాన్నారు, చేయలేరు. మూడు సంవత్సరాల బట్టలు పెండింగ్ పెట్టిర్రు. టవలు లేవు, షూలు లేవు, మాస్కులు లేవు, బ్లౌజులు లేవు, ఎలాంటివి లేవు మాకు. ఎక్కడన్నా మా చుట్టరికంగా చనిపోయినా కానీ ఒక డ్రైవర్ ఉన్నాడు, ఈ రోజుల్లో మామ చనిపోయిండు, ఆయన కైకిలి మనిషిని పెట్టి డ్రైవర్గా ఆయన చదువుకోయిండు. మా పరిస్థితి ఇది. మా ఇళ్ళలో ఏదైనా అయినా కానీ మా పరిస్థితి కూడా ఇంతే. మా దీని గురించి పరిష్కారం చెప్పగలరని విజ్ఞప్తి.
లేవు, యూనిఫామ్ లేదు, చెప్పులు లేవు, ఏమీ లేదు, బ్లౌజులు లేవు, మాస్కులు లేవు, ఏవి లేవు మాకు. ఏదో మొండికి చెయ్యాలి కదా, మేము బాధ్యత మేము చేసుకున్నాం, చేసుకుంటున్నా కదా మాకు దొక్కాడేది ఇయ్యాల కాకపోతే రేపిస్తారని అందరినీ పడుకుంటూ కాపాడుకుంటూ వస్తే మాకు చీపురు కట్టలు కూడా మేము కొనుకొచ్చుకొని లేని టైంలో కొట్టుక కొనుకొచ్చుకొని కట్టుకుంటున్నాం మేము.
చీపురు కట్టలు, టిఫిన్ బాక్సులు.
లేట్ అయితే ఒకరోజు రాకపోతే, రెండు రోజులు రాకపోతే కట్ చేస్తారు పైసలు. ఆపద సంపదలో పోతే లేట్ వచ్చినా, పొద్దు పోయి వచ్చినా, ఎప్పుడు వచ్చినా కానీ జబన్ లేట్ అయితే ఇంటికి.
లేటు తొమ్మిదిన్నరకు వస్తే ఇంటికి పొమ్మంటాడు.